రైతులకు భరోసా కల్పించే విధంగా కూటమి ప్రభుత్వం అనేక కార్యక్రమాలు చేపడుతున్నట్లు మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. మంగళవారం కొల్లిపర పాలకేంద్రం కళ్యాణ మండపంలో వ్యవసాయ యాంత్రీకరణ పథకంలో భాగంగా వ్యవసాయ యంత్ర పరికరాల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమానికి మంత్రి నాదెండ్ల మనోహర్ హాజరై రైతులకు వ్యవసాయ యంత్ర పరికరాలు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం వచ్చిన సంవత్సర కాలంలో రైతును ఆదుకునేందుకు అనేక కార్యక్రమాలు ప్రవేశపెట్టినట్లు చెప్పారు. 70 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని కొనుగోలు చేసిన ఏకైక ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అన్నారు. గత ప్రభుత్వం ధాన్యం కొనుగోలు పేరుతో చేసిన 1600 కోట్ల అప్పును కూటమి ప్రభుత్వం ఏర్పడి నెలలోపు తీర్చినట్లు చెప్పారు. అధిక దిగుబడులు వచ్చే విధంగా రైతులు సాగు చేపట్టాలన్నారు. కనీస మద్దతు ధర కల్పించి ప్రతి రైతుకు అండగా ఉంటామన్నారు. అదేవిధంగా రానున్న వారం రోజులలో కొల్లిపర మండల పరిధిలో 7,000 మందికి అన్నదాత సుఖీభవ పథకం కింద నగదు జమ చేయనున్నట్లు తెలిపారు. అధికారులు పార్టీలకు అతీతంగా పనిచేయాలని చెప్పారు. ఈ పంట నమోదు ఇంకా జరగవలసి ఉందని, దానిని కూడా పూర్తి చేయాలని, కౌలు రైతుల వివరాలు సేకరించాలని వ్యవసాయ అధికారులకు సూచించారు. సబ్సిడీపై రైతులకు అవసరమైన యంత్ర పరికరాలను అందిస్తున్నట్లు చెప్పారు. గతంలో కొల్లిపర ఉమ్మడి గుంటూరు జిల్లాలో మొదటి స్థానంలో ఉండేదని, మరలా దాన్ని సాధించేందుకు అందరం కలిసికట్టుగా పనిచేద్దామని మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. కార్యక్రమంలో కూటమి నాయకులు, అధికారులు, రైతులు పాల్గొన్నారు.
సంవత్సర కాలం ఎవరు ఊహించని విధంగా మనం ఒక కొత్త ఆలోచనతోటి చొరవ చూపించి ప్రత్యేకంగా ధాన్యం కొనుగోలు విషయంలో కానివ్వండి, గత ప్రభుత్వం ఎవరైతే రైతుల్ని మోసం చేసి బకాయిలు వదిలి వెళ్ళిపోయిందో వాటి విషయంలో కూడా మొదటి రోజు నుంచి కూడా మేము చిత్తశుద్ధితో పనిచేస్తూ వచ్చాము. ఆ ప్రభుత్వం మరి వాళ్ళు కాలం పూర్తి చేసుకుని వెళ్ళిపోయారు. మన కూడా ప్రభుత్వం వచ్చిన తర్వాత ముందు రైతుల్ని ఆదుకుందాం అనే ఆలోచనతోటి ఈ 1674 కోట్ల బకాయిలు కూడా నెల రోజుల్లోనే తీర్చే విధంగా కార్యాచరణ సిద్ధం చేసుకున్నాం. ధాన్యం కొనుగోలు విషయంలో కూడా మీరు చూశారు, మొట్టమొదటిసారి మనం ఆంధ్రప్రదేశ్లో దాదాపు 70 లక్షల మెట్రిక్ టన్నులు కనీస మద్దతు ధరకి కొన్న ఏకైక ప్రభుత్వం మన కూటమి ప్రభుత్వం. కొన్నవే కాదు, ఆ రైతుల ఖాతాలోకి 24 గంటల లోపే 12,800 కోట్ల రూపాయలు మనం జమ చేశాం. ఖరీఫ్లో కొంతవరకు మన దగ్గర చాలా మంది రైతులు అప్పటికే స్థానికంగా ఉన్న సమస్యలతోటి మీరు గతంలో మీకున్న అలవాటు దళారులకు ఇచ్చారు. దళారులతో పాటు స్థానికంగా ఉన్న ఈ మిల్లుల ద్వారా వాళ్ళ ద్వారానే అమ్మాలనే ఒక ఆలోచనతో మీరు కొన్ని నిర్ణయాలు తీసుకున్నారు. కానీ మిమ్మల్ని అందరికీ నేను కోరుతున్నాను, ఏ విధంగా ఉపయోగపడిందో మీరు ఒకసారి ఆలోచించుకోవాలి. ఈ రోజు మన పాఠశాలలో మధ్యాహ్న భోజన పథకం కింద మన బిడ్డలందరికీ మనం బీపీటీ సోనా మసూరి ఇవ్వగలుగుతున్నామంటే ఆ రోజున వర్షాలు పడుతున్న తరుణంలో మీరందరూ కూడా ఆందోళన చెంది మన గుంటూరు, బాపట్ల జిల్లా, అదేవిధంగా నెల్లూరు జిల్లాలో చాలా మంది రైతులు ప్రభుత్వానికి అమ్మారు కాబట్టి మనం ఈ రోజున మన బిడ్డలకి ప్రభుత్వ పాఠశాలలో డొక్కా సీతమ్మ గారి స్ఫూర్తితోటి మనం ఈ మధ్యాహ్న భోజన పథకం మనం అందించగలుగుతున్నాం. 24 గంటల్లోనే మీ ఖాతాలో డబ్బులన్నీ కూడా జమ చేశాం. అది మామూలు విషయం కాదు. ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా 12,800 కోట్ల రూపాయలు ధాన్యం కొనుగోలు చేశాం. ఈరోజు ప్రభుత్వం ఖచ్చితంగా మీకు కనీస మద్దతు ధర ఇచ్చేటట్టు ఇవ్వడమే కాకుండా మీకు డబ్బులు 24 గంటల లోపే ఎప్పుడైతే మీరు పారదర్శకంగా నిజాయితీగా మీ దగ్గర మేము తీసుకున్న ధాన్యానికి స్లిప్ రేజ్ చేసి కల్లాల దగ్గర నుంచి డైరెక్ట్ గా మిల్లుకి తీసుకెళ్లి మిల్లులో 4 గంటల కన్నా ఎక్కువ సమయం వెచ్చించకుండా ఇమీడియట్ గా మీకు అందించే కార్యక్రమాన్ని మీరు దయచేసి మీరు గుర్తుపెట్టుకోవాలి. అది మీ మంచి కోసం, మన రాష్ట్రం, మన దేశం కోసం, మన భవిష్యత్తు కోసం. ఎందుకంటే మీరు కష్టపడించిన ధాన్యాన్ని మన మిల్లుకి ఇస్తే ఆ మిల్లు ద్వారా మన బిడ్డలకి మనం బియ్యం అందించి పౌష్టిక ఆహారం అందించగలుగుతాం. సూపర్ 6 లో మీ అందరికీ కూడా చెప్పాం, ఖచ్చితంగా ప్రతి ఇంట్లో ఉన్న చదువుకునే విద్యార్థికి ఎంతమంది బిడ్డలున్నా సరే, గతంలో లాగా ఒక బిడ్డ కుటుంబానికి కాదు, ఎంతమంది విద్యార్థులు ఉన్నా వాళ్ళందరికీ కూడా 15,000 రూపాయలు చొప్పున ఇస్తా ఉన్నాం. ఇచ్చిన మాట మేరకు మనం మీరు చూసిన రాష్ట్ర వ్యాప్తంగా 10,019 కోట్ల రూపాయలు ఒకేసారి 68 లక్షల మంది బిడ్డలకి మన విద్యార్థులకు ఆ తల్లుల ఖాతాలోకి డబ్బులు జమ చేస్తాం మన తల్లికి వందనం కార్యక్రమం ద్వారా. రాబోయే సంవత్సరం వారం 10 రోజుల్లో మీ అందరికీ కూడా ఎదురు చూస్తున్న రైతాంగం ఎదురు చూస్తున్న అన్నదాత సుఖీభవ కింద 7,800 మందికి మన కొల్లిపర మండలంలోనే మనం నిధులు అందించబోతున్నాం. 20,000 రూపాయలు ఇస్తా ఉన్నాం. కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కలిసి సంయుక్తంగా మీకు 3 విడతల్లో ఆ డబ్బులు పడేటట్టు ఆల్రెడీ ఒక నిర్ణయం తీసుకుని కేబినెట్ తీర్మానం చేశాం. తప్పకుండా మీకు మీ ఖాతాలో ఆ డబ్బులు అందించే విధంగా చేస్తాం. ఈ రోజు వ్యవసాయ పరికరాలు మనం ఏ విధంగా రైతుకి మేలు చేయాలని గతంలో మనం ఇక్కడే ఈ పాల కేంద్రంలోనే అనేక కార్యక్రమాలు చేసుకునే వాళ్ళం. గతంలో 5 సంవత్సరాలు మానేశారు, ఎవరు పట్టించుకోలేదు. సబ్సిడీ రూపంలో మీకు ఇవ్వాల్సిన యంత్రాలు, తైవాన్ స్ప్రేయర్లు కానివ్వండి, రోటావేటర్లు కానివ్వండి, డ్రిప్ ఇరిగేషన్ కోసం పైపులు కానివ్వండి, లేదా చిన్న చిన్న ట్రాక్టర్లు, అటువంటి యంత్రాలు ఏది కూడా గతంలో మనకి సబ్సిడీ రావాల్సిన విషయంలో జాప్యం జరిగేది కాదు. ఈసారి మొట్టమొదటిసారి ఇప్పుడు మీరే చూస్తున్నారు. ఈ రోజున 26 లక్షల రూపాయలు మనం సామాగ్రి కొనుగోలు చేస్తే ప్రభుత్వం నుంచి 10,40,000 రూపాయలు సబ్సిడీ మన రైతులకి ఈ రోజున ఇస్తున్నాం. ఈ ఒక్క రోజు.